Anantapuram జిల్లా రాయదుర్గం పట్టణంలోని పార్వతీనగర్లో కంపోస్ట్ యార్డ్లో గత 2 రోజులుగా దశాబ్దాల క్రితం నాటి చెత్తను జేసీబీతో తవ్వడంతో దుర్వాసన వ్యాపిస్తోంది. జన నివాసాల మధ్య ఉన్న ఆ కంపోస్ట్ యార్డ్లో చెత్తశుద్ధి పనులు జరుగుతున్నాయి. దీంతో ఆ కాలనీ అంతా దుర్వాసనతో నిండిపోయింది. ఆ దుర్వాసన కారణంగా ప్రజలు ఇళ్ల తలుపులు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరు వాసన భరించలేక ఇళ్లను ఖాళీ చేస్తున్నారు. ఈ దుర్వాసన వల్ల విష జ్వరాలు, చర్మ వ్యాధులు, శ్వాసకోశ సంబంధిత సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని కాలనీ వాసులు వాపోతున్నారు. కంపోస్ట్ యార్డ్ చివరి భాగం నుంచి పనులు ప్రారంభించకుండా జననివాసాల పక్కనే చెత్త తవ్వకాలు జరుపుతున్నందువల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని, అంతేకాకుండా ప్లాస్టిక్ పరదాలు కూడా ఏర్పాటు చేయకపోవడంతో చెత్త కవర్లు, వ్యర్థ పదార్థాలు గాలిలోకి ఎగిరి ఇళ్ల వద్దకు చేరుతున్నాయని వాపోతున్నారు. అలాగే పెద్ద పెద్ద పాములు, విషపూరిత పురుగులు ఇళ్లలోకి వస్తున్నాయని తెలిపారు. ఈ దుర్వాసనతో ప్రాణాలు పోతే గాని మున్సిపల్ అధికారులు స్పందించరా అంటూ ఆ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు ఎలాంటి స్పందన లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ఆ కంపోస్ట్ యార్డ్ను జననివాసాలు లేని ప్రదేశంలో తరలించాలని పార్వతీనగర్ కాలనీవాసి శ్రీనివాసులు, లక్ష్మి, సరోజ తదితరులు డిమాండ్ చేశారు.
మమ్మల్ని తీసుకుపోయి వేసింది అయిపోయి కదా.
ఇంట్లో ఉండబుద్ధి కాదు. వాకింగ్ వేసుకొని ఉండమ్మా. ఆ వాసన ఏం చెప్పాలి? వాకింగ్ వేసుకొని కూర్చుంటావు.
వాసన
కూడా పోదు, అట్లా అయింది.
పిల్లలు తీసుకొని పోయి. వచ్చేలేదు మళ్ళీ, ఎవరికి వస్తుంది? అయిపోయా. ఏంటికి పోయలేదు?
అయిపోకి వచ్చిందనే లేదా చెప్పు మళ్ళీ.
వస్తారండి, ఎవరైనా సైన్ మాకు వచ్చింది, మేము గెలిచినాము, మేము కూర్చోండము.
కాదు, ఏమన్నా పనన్నా అయిందే మాకు? గెలిచినప్పటి నుంచి ఏమన్నా పనన్నా అయిందే? మాట్లాడేదే లేదు ఎవరు. ఏమన్నా పనులన్నా అయింటే ఏమో పనులు అయినా లేకపో గెలిచిన దానికి ఆయనకి.
ఏం లేదమ్మా, మీరే ఆడో బాగా చెప్పండి.
చూడడా, ఊరికే అరుస్తారు. అందరూ ముందుకు రండి. నీట్గా ఒకరు ఒకరు చెప్పాలా? అర్థం అవ్వాలా టీవీకి?
క్లారిటీగా అర్థం అవ్వాలా?
చెప్పండి ఇప్పుడు. ఒకరు ఒకరు స్టార్ట్ చేయండి, అంతే.
ఉండు.
మా ఇంటికాడ ఆర్డర్ అన్న కొద్దిగా.
ఇక్కడ లేదు, ఇక్కడ లేదు.
ఎక్కడ లేవు.
అసలు సర్వీస్ వైరే లేదు.
లేదప్పా.
వీళ్ళ ఇంట్లోనే రెండు సార్లు పోయినాయి.
పాములు వచ్చింటే ఏం చేయాలి ఆడాలి ఇంట్లో?
మామూలన్నా కాదు.
ఈ లైట్ కంబ ఇట్లా పడింది చూడు, వైర్లు చూడు నా పైన. ఈ రోజే వాళ్ళు ఇది పడిపోయి.
చెప్పాలి, పందులు దండుకున్నాయి.
15 ದಿವಸ ಆಯ್ತು, ವಾಸನೆ ತಡೆಯೋದಾಗೋಲ್ದು. ಹುಡುಗರಿಗೆಲ್ಲ ರೋಗಗಳು ಬರ್ತದವ. ಆಸ್ಪತ್ರೆಗೆ ಇಟ್ಟಿಟ್ಟು ಸಾಕಾಗೈತೆ. ಇಲ್ಲಿ ಏನು ಸೌಕರ್ಯಕ್ಕಿಲ್ಲ, ಏನಿಲ್ಲ, ಯಾರು ಕಿವಾಗ ಹಾಕ್ಯಂತ ಇಲ್ಲ. ಈ ರೋಡ್ ಕೂಡ ಆಗ್ತಾ ಇಲ್ಲ. ನೀರಿಂದು ತೊಂದರೆ, ಬಿಸಿಲು ಬಂದಾಗ, ಬಿಸಿಲುಗಾಲ ಬಂದರೆ ನೀರಿಗೆ ಕೂಡ ತೊಂದರೆ. ಏನು ಟ್ಯಾಂಕ್ ಇಲ್ಲ, ರೋಡ್ ಇಲ್ಲ. ಈ ವಾಸನೆದು ತಟ್ಕೊಳೋದಾಗೋಲ್ತು. 15 ದಿವ್ಸಲಿದ್ದ ಬರೇ ಹುಡುಗರಿಗೆಲ್ಲ ಬರೇ ಇದು ಕಾಯಿಲೆಗಳು ಬರ್ತದ. ಆಸ್ಪತ್ರೆಗೆ ಇಟ್ಟಿಟ್ಟು ಸಾಕಾಗ್ಬಿಟ್ಟೈತೆ ನಮಗೆ. ಮಾಡ್ತಾ ಇಲ್ಲ ಇಲ್ಲಿ.
పార్వతీనగర్లో కసువు అంతా చాలా ఇక్కడ వేస్తా ఉన్నారు. స్మెల్ చాలా ఉంది. పిల్లలకంటే రోగాలు వస్తున్నాయి. మా పిల్లలకంటే బళ్ళారిపోయి చూపించుకొచ్చినాం ఈరోజు. ఇన్ఫెక్షన్ అయ్యి ఇదయ్యింది. ఇదేం కసువు ఎవరు ఎత్తరా? స్మెల్ ఎవరు అడిగే వాళ్ళు లేరా? ఏమి లేదా? ఓట్లకు ఒకటే వస్తారు కదా, ఇట్లా ఎవరు పట్టించుకోరు అసలు. మేము ఇట్లే ఉండాలా? జనాలు ఏమైనా అయిపోయినా జనాలు ఓటుకు ఒకటే వస్తారా మీరు ఇంటికి? అదే ఏమైనా అయ్యేంత వరకు ఎవరు పట్టించుకోరా జనాలు? మీరు పన్ను అంతా కట్టించుకొని పోతారు కదా, చెత్త పన్ను అంతా కట్టించుకుంటారు. ఇవేంటి చేయట్లేదు క్లీన్గా? మీరు చూస్తున్నారా లేదు? ఇక్కడ వచ్చి కసువుకి బండి వస్తా ఉంది, వాళ్ళు చూడట్లేదు అసలు. స్మెల్ ఎంత స్మెల్ పొద్దున పూటలో వస్తుంది, సాయంత్రం అయినా వస్తుంది. అసలు మేము తినలేకపోతున్నాం ఇంట్లో, తింటేనే వామిట్ చేసుకుంటున్నాం. తిని మేము ఇంట్లో వంట చేయలేకపోతున్నాం, తినలేకపోతున్నాము. ఇట్లే ఉంటే ఎట్లా? ఎవరైనా ఒకరు మున్సిపాలిటీ వాళ్ళైనా పట్టించుకోవాలి కదా. ఆ చెత్త తీసిరండి, ఇక్కడ వేయొద్దండి. ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నారు, అంతా ఉంది. మాకు అదంతా క్లీన్ చేసి ఇవ్వండి.
పార్వతీనగర్ మున్సిపాలిటీ 1వ వార్డు. ఇక్కడ డంపింగ్ యార్డ్ నుంచి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత 15 రోజులుగా చాలా బ్యాడ్ స్మెల్. కనీసం పిల్లలు అన్నం తినడం కూడా కావడం లేదు. స్కూల్ నుంచి మధ్యాహ్నం పిల్లలు అన్నం తినడానికి వస్తే ఏందమ్మా ఈ స్మెల్ అని చెప్పేసి వాకులు వేసుకొని భోంచేసే కూడా అవ్వడం లేదు. కానీ ఇప్పుడు ఈ ఏరియా బాగా డెవలప్ అయింది. చాలా మునుపు అయితే ఇండ్లు ఉండలేదు, ఇప్పుడు చాలా ఇండ్లు అయినాయి. అది డంపింగ్ యార్డ్ చాలా ఇదైపోయింది. 15 రోజుల నుంచి ఇట్లే ఉంది. కానీ మున్సిపాలిటీ వాళ్ళు మాత్రము ఇంటి ట్యాక్సులకి, కుళాయి గుత్తులకి వచ్చేసి కుళాయి గుత్తి ఒక నెల లేట్ అయితేనే గడలు తీసుకుని వచ్చి పీకుతామంటారు. పన్ను కట్టుకోకుంటే ఇంటి పన్ను వడ్డీతో సహా చెల్లించాలంటారు. కానీ ప్రజలకు సౌకర్యం చేయకుంటే ఎట్లా? ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు జనాలు. ఆల్రెడీ 32వ వార్డులో కూడా కంప్లైంట్ ఇచ్చినారు, 1వ వార్డు, 29వ వార్డు, మొత్తం ఈ ఏరియా మొత్తము జనాలు ఇంట్లో ఉండాలంటే భయపడుతున్నారు. అంటే ఏదైనా పిల్లలుగా కానీ, పెద్దలుగా కానీ, ముసలుగా కానీ ఏదైనా అయ్యేంత వరకు మీరు పట్టించుకోరు. దయచేసి దీన్ని ఆలోచన చేసి చూడాలా. కనీసం సైట్లు చూడండి ఎట్లున్నాయి, ముండ్ల కంపలు అసలు క్లీన్ చేసడం లేదు. ఒక లైట్ కంబాలు అయితే దాదాపు ఈ ఇండ్లు అయ్యి 15 ఏళ్ళు అవుతుంది, 15 ఏళ్ళు 20 ఏళ్ళు అవుతుంది, కనీసం ఒక లైట్ బల్బ్ కూడా లేదు. ఎన్నిసార్లు చెప్పినాం, ఏమన్నా అంటే మీరు డబ్బులు పెట్టుకొని లైట్ కంబాలు వేసుకోండి, వాళ్ళు వచ్చి లైట్లు వేస్తారని చెప్తున్నారు. ఇలా ఓట్లు ఉన్నప్పుడు ఒకటే కాదు వచ్చేది జనాలకి, ఇట్లా సమస్యలు ఉన్నప్పుడు కూడా వచ్చి తిరిగి చూడాలి. అది నాయకులు అందరూ, వార్డు నాయకులు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, కమిషనర్ కానీ వచ్చి చూస్తేనే జనాల సమస్య ఏముంది ఇక్కడ అని తెలుస్తుంది. ఇప్పుడు మేము అంతా వార్డు ప్రజలంతా కలిసి ఇది ఇంత ఉంది అని చెప్పేసి మేము మాట్లాడుతుంటే ఎవరో వచ్చినారు, చూసినారు, పోయినారు, అంతేగాని దీన్ని శాశ్వత పరిష్కారం ఎప్పుడు ఇస్తారు? అసలు ఉండడానికి అవడం లేదు. కనీసం మీరు నాయకులు ఒకరు వచ్చి మా ఇంట్లో ఉన్నాడని తెలుస్తుంది.
మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం లేదు. డంపింగ్ యార్డ్ పెద్దగా అయిపోయింది. అది ఊర్లో ఉండే చెత్త అంతా తీసుకొని వచ్చి భారత్ నగర్లో డంపింగ్ యార్డ్లో చేస్తున్నారు. ఇక్కడంతా ఇండ్లంతా అయిపోయినాయి, చిన్న పిల్లలు ఉన్నారు. శ్మశానం కాంపౌండ్ పడిపోయింది. ఆ శ్మశానం కాంపౌండ్లో నుంచి పాములు అవన్నీ వస్తున్నాయి. దయచేసి దీన్ని కొంచెం పట్టించుకోవాలని చెప్పేసి చెప్తున్నాను.